నిన్న జీ సెవెన్ మీట్కి సంబంధించిన హైలైట్స్. సాంకేతికతలపై గుత్తాధిపత్యం వద్దు అనేది శీర్షిక. అందరికీ అందుబాటులోకి రావాలి. జీ సెవెన్ అనుబంధ సదస్సులో ప్రధాని మోదీ ఉద్ఘాటన. జీ సెవెన్లో భారతదేశం లేదు, కానీ భారతదేశం ఒక విశిష్ట అతిథి. ఓకే, ఇక్కడ గమనించుకోవాలా, మోదీ కానీ లేకపోతే భారతదేశం కానీ ఎంత కీలక పాత్ర పోషిస్తూ ఉంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల పాలిటిక్స్ మధ్య అనేది గమనించకుండా కొంతమంది కొంతమంది ఎవరిని వాళ్ళు ఇంకా ఏమంటున్నా అంటాను చెప్పండి, కొంచెం కంట్రోల్ చేసుకుంటున్నారు, అనవసరమైనటువంటి విమర్శలు చేస్తూ ఉంటారు. సాంకేతిక రంగంలో గుత్తాధిపత్యానికి తెరదించాలంటూ అంతర్జాతీయ సమాజానికి ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. ఆధునిక సాంకేతికలు అందరికీ అందుబాటులో ఉండాలని, వచ్చేలా ఉండాలని, అప్పుడే సమ్మిళిత సమాజానికి పునర పునాదులు పడడంతో పాటుగా అసమానతల నిర్మూలన సాధ్యమవుతుందని ఉద్ఘాటించారు. జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశ సదస్సుకు అనుబంధంగా శుక్రవారం ఇటలీలో అపులియా ప్రాంతంలోని బోర్గో ఇగ్నాజియా రిసార్టులో నిర్వహించిన కీలక సమావేశంలో మోదీ ప్రసంగించారు. కృత్రిమ మేధ ఏఐను పారదర్శకంగా, సుభద్రంగా మార్చడంతో పాటుగా అందరికీ అందుబాటులో తెచ్చేలా అన్ని దేశాలతో కలిసి భారత్ పనిచేస్తుందని హామీ ఇచ్చారు. ఆఫ్రికా దేశాల అభివృద్ధికి కృషి, ప్రస్తుత ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, ఉద్రిక్తతల తాలూకు ఒత్తిడి గ్లోబల్ సౌత్ దేశాలకు సవాలుగా మారిందని మోదీ అన్నారు. గ్లోబల్ సౌత్ ఆందోళనలు, ప్రాధాన్యాల గురించి అంతర్జాతీయ వేదికపై గళమెత్తడాన్ని భారత్ తన బాధ్యతగా పరిగణిస్తోందని పేర్కొన్నారు. ఇందులో భాగంగానే ఆఫ్రికాకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నామని తెలిపారు. భారత్ అధ్యక్షపీఠంపై ఉన్నప్పుడే జీ ట్వంటీ కూటమిలో ఆఫ్రికా యూనియన్కు శాశ్వత సభ్యత్వం దక్కిన సంగతిని గుర్తు చేశారు. ఆఫ్రికా దేశాల అభివృద్ధి, సుస్థిరత, భద్రత కోసం తాము చేస్తున్న తాము కృషి చేస్తున్నామని, భవిష్యత్తులోనూ దాన్ని కొనసాగిస్తామని చెప్పారు. కృత్రిమ మేధపై త్వరితగతిన జాతీయ వ్యూహాన్ని రూపొందించుకున్న అతి కొన్ని దేశాల్లో భారత్ ఒకటని మోదీ పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం భారత్ ప్రారంభించిన మిషన్ లైఫ్ గురించి మోదీ తన ప్రసంగంలో ప్రత్యేకంగా ప్రస్తావించారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాడు అమ్మ కోసం ఒక మొక్క అనే పేరుతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని తాను ప్రారంభించిన సంగతిని గుర్తు చేశారు. అందులో పాలు పంచుకోవాలంటూ అంతర్జాతీయ సమాజానికి పిలుపునిచ్చారు. మొక్కలు నాటడాన్ని మహోద్యమంగా మార్చాలని, ప్రతి ఒక్కరూ దాన్ని తమ సామాజిక బాధ్యతగా భావించాలని కోరారు. మరోవైపు భారత్ జీ ట్వంటీ అధ్యక్ష స్థానంలో ఉన్నప్పుడు డిజిటల్ మౌలిక సదుపాయాల కల్పన, కృత్రిమ మేధకు సంబంధించి ప్రారంభించిన కార్యక్రమాలను ప్రస్తావిస్తూ మోదీపై ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ తాజా సమావేశంలో ప్రశంసల వర్షం కురిపించారు. ఖనిజాల రంగంలో కీలక భాగస్వామ్య దేశాలుగా బ్రెజిల్, అర్జెంటీనా, భారత్లను అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అభివర్ణించారు. దాంతోపాటుగా ఏఐతో పొంచి ఉన్న ముప్పులపై పోప్ ఆందోళన. నిన్న పోప్ను కూడా మీట్ అయ్యారు, ఆయన హగ్ చేసుకున్నారు, ఆయన ఎంతో అభిన ఒకరికొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు మోదీ కూడా. కృత్రిమ మేధ అభివృద్ధి, ఏఐ అన్నమాట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి వినియోగంలో మానవ గౌరవ మర్యాదల పరిరక్షణకు పెద్దపీట వేయాలని చెప్పేసి పోప్ ఫ్రాన్సిస్ పిలుపునిచ్చారు. లేని పక్షంలో అలాంటి శక్తివంతమైన సాంకేతికతలు మానవ సంబంధాలని యాంత్రికంగా మార్చేసే ముప్పుందని హెచ్చరించారు. ఇటలీ ప్రధాని జార్జియా మెలోని ఆహ్వానం మేరకు జీ సెవెన్ సదస్సుకు విచ్చేసిన పోప్ ఈ మేరకు ఏఐ ప్రయోజనాలు, దాంతో పొంచి ఉన్నటువంటి ప్రమాదాలపై కీలక ప్రసంగం చేశారు. జీ సెవెన్ సదస్సుకు హాజరైన తొలి పోప్గా ఫ్రాన్సిస్ నిలిచారు. ఆయన ఒక పోప్, ఆయన ఒక మత ప్రచారకుడు అయినప్పటికీ ఆయన మాట్లాడింది ఏంటి? ప్రపంచం కోసం, ప్రపంచ శ్రేయస్సు కోసం మాట్లాడారు. సో ఇలా కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది సోకాళ్ళు క్రైస్తవ మత పెద్దలు ఉంటారు కదా ప్రబోధకుల పేరిట, వాళ్ళు ఎందుకు ఆలోచించరు? ప్రపంచం కోసం ఆలోచిస్తున్నటువంటి ఒక పెద్ద మనిషి, ఈ పెద్ద మనిషిలాగా మన దేశం కోసం ఆలోచించేటటువంటి ఎంతమంది క్రైస్తవ పెద్ద మనుషులు ఉన్నారు మనకి? లిస్ట్ అవుట్ చేయండి, లేరు. ఎంతసేపు మత ప్రచారం, మత ప్రచారం, దేశం కోసం ఆలోచి, దేశం అనేది ఉంటే కదా మీ మత ప్రచారం మిగిలేది. అలాగే పోపును భారత్కు ఆహ్వానించిన మోదీ, మోదీ ఏమో క్రిస్టియన్ క్రిస్టియన్లకు వ్యతిరేకము, క్రిస్టియన్లకు వ్యతిరేకం అంటారు. ప్రతిసారి పోపును కలవడం, వారిని ఆహ్వానించడం భారతదేశానికి చేస్తూ ఉంటారు. ఇంకా ఇంకేంటో నిరూపించుకోవాలో మరి, అంటే మతం మార్చేసుకోవాలేమో మోదీ. ఇంకా జీ సెవెన్ సదస్సులో భారత ప్రధాని మోదీ, పోప్ ఫ్రాన్సిస్ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. భారత్ను సందర్శించాలంటూ పోప్ను మోదీ ఆహ్వానించారు. ఇంకా చాలా హైలైట్స్ ఉన్నాయి. ఒక కెనడా ప్రధాని జస్టిస్ జస్టిన్ ట్రూడో తప్ప మిగతా అక్కడికి వచ్చినటువంటి అందరూ ప్రధానులు, అందరూ అధ్యక్షులు కూడా మోదీతో భేటీ అయ్యారు, ప్రత్యేకించి భేటీ అయ్యారు. పది పది నిమిషాలు అందరూ కూడా భేటీ అయ్యారు. దాని కనుక మనం చూస్తే కన్నుల పండగనే. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో కూడా భేటీ అయ్యారు. ఐరోపా వలసల ఒత్తిడి తగ్గించాలి అంటూ ఇందులో ప్రధాన శీర్షిక కనిపిస్తూ ఉంది. ఐరోపా దేశాలపై వలసల ఒత్తిడి తగ్గించేందుకు మెరుగైన మార్గాలు అన్వేషించాలని జీ సెవెన్ దేశాలు తీర్మానించాయి. ఇందుకోసం పలు ఆఫ్రికా, పశ్చిమాసియా దేశాల్లో పెట్టుబడులు పెంచడంపై దృష్టి పెట్టాలని నిశ్చయించాయి. ఇటలీలో అపులియా ప్రాంతంలోని బోర్నో ఇగ్నాజియా రిసార్ట్లో జరుగుతున్న యాభైవ జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సులో భాగంగా రెండో రోజైన శుక్రవారం కూటమి సభ్య దేశాల అధినేతలు ఈ మేరకు వలసలు, మానవ అక్రమ రవాణా కట్టడి తదితర కీలక అంశాలపై విస్తృత సమాలోచనలు జరిపారు. ఉక్రెయిన్కు ఆర్థిక సహాయం, గాజాలో సంక్షోభం, కృత్రిమ మేధ, పర్యావరణంలో మార్పులు, చైనా పారిశ్రామిక విధానం, ఆర్థిక భద్రత సంబంధిత సమస్యలపై చర్చించారు. గర్భ విచ్ఛిత్తి సహా కొన్ని అంశాలను ఉమ్మడి ప్రకటనలో చేర్చడంపై సభ్యదేశాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదని సమాచారం. జీ సెవెన్లో Canada, France, Germany, Italy, Japan, Britain, America సభ్యదేశాలుగా ఉన్న సంగతి మనకు తెలిసిందే. మోదీతో జెలెన్స్కీ కూడా భేటీ అయ్యారు. ఉక్రెయిన్ సంక్షోభానికి శాంతియుత పరిష్కార మార్గం కోసం భారత్ పూర్తి సహకారం అందిస్తుందని ప్రధాని మోదీ ఉద్ఘాటించారు. దౌత్యం, చర్చలే శాంతి స్థాపనకు మార్గాలని సూచించారు. ఇది పదే పదే చెప్తూ ఉన్నారు, అయినా కూడా వాళ్ళు పాటించట్లేదు. వెనకుండి అమెరికా ఆ యొక్క అమెరికా తమ యొక్క ఆయుధ మాఫియా గ్యాంబ్లింగ్ని ఆపితే కానీ ఈ యుద్ధం ఆగదన్నమాట. సో యుద్ధానికి అన్నింటికీ మూలం అమెరికానే.